ెడ్డి జిల్లా లింగంపేట్ మండలం సెట్పల్లి గ్రామంలో భూభారతీయ అవగాహన సదస్సులో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ ఐలారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్మోహన్ రావు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెక్కర్ మంత్రి మాట్లాడుతూ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం పేదలకు చుట్టం లాంటిది తొమ్మిది నెలలు మేధోమతనం చేసి చట్టాన్ని అసెంబ్లీలో బిల్లు రూపంలో పెట్టి భవిష్యత్తులో ఏ రైతుకు ఇబ్బంది ఉండకూడదని తయారు చేయడం జరిగింది అంబేద్కర్ జయంతి నాడు సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో భూభారతి చట్టాన్ని రైతులకు అందుబాటులోకి తెచ్చాము అసెంబ్లీలో భూభారతి చట్టాన్ని అడ్డుకోవడానికి బీఆర్ఎస్ నేతలు ప్రయత్నాలు చేశారు గతంలో ధరణి ఉన్నప్పుడు రైతు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగేవారు కానీ ఇప్పుడు అధికారులే మీ దగ్గరికి వచ్చి భూభారతీ చట్టంలో మీ రెవెన్యూ సమస్యలు పరిష్కారం చూపిస్తారు పోడు భూములు సాదా బైనమాలు పేర్లు తప్పులు పడిన ఎలాంటి సమస్యలు రెవెన్యూ అధికారులు వారి వారి స్థాయిలో పరిష్కరిస్తారు రైతులకు రెవెన్యూ ఉద్యోగులు ఇబ్బందులకు గురి గురించి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు జూన్ రెండు నుండి మిగిలిన అన్ని మండలాలలో ఆగస్ట్ పదిహేను వరకు భూభార్తి చట్టం ద్వారా సమస్యలు పరిష్కారం చేస్తారని తెలిపారు ఇంద్రమ్మ పాలనలో ఇరవై లక్షల ఇంద్రమ్మ ఇండ్లను పేదలకు ఇవ్వబోయే కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు గత ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేసి తనకున్న ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు అన్ని పథకాలు తల తాకట్టు పెట్టి అయినా తీర్చుతామని ప్రజలకు తెలియజేశారు పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర రైతులకు భూములున్న తం చేయటం జరిగింది అంతేకాదు ఏదైతే ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసిన తర్వాత మళ్ళీ దీంట్లో ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ చేయాల్సి వస్తే చట్టం చేశాం ఈ చట్టానికి రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేశాం ఈ రూల్స్ రెగ్యులేషన్స్ తయారు చేసి చాట్లో తౌడు పోసి మీరు మీరు కొట్లాడండి అన్నట్లు కాకుండా అవసరమైతే పైలట్ మోడల్ గా పైలట్ సిస్టమ్ లో నాలుగు ప్రాంతాల్లో నాలుగు మూలల నాలుగు జిల్లాలు తీసుకొని ఈ నాలుగు జిల్లాలలో ఒక్కొక్క జిల్లాలో ఒక్క మండలాన్ని మన లింగంపేట మండలం ఎలా అయితే ఇక్కడ తీసుకున్నామో అన్న సూచనల మేరకు అన్న అభ్యర్థుల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించారు అన్న ఈ ఎల్లారెడ్డి కానిస్ట్యెన్సీ బాగా వెనకబడ్డ ప్రాంతం అంతే కాదు ఈ ఎల్లారెడ్డిలో లింగంపేట మండలం మరింత భూ సమస్యలతో ఇబ్బంది ఉన్న ప్రాంతం పైలట్ గా ఆ మండలాన్ని తీసుకోండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు వారి సూచనలతోనే మన ఎల్లారెడ్డి కాన్స్టెన్సీలో ఈ లింగంపేట మండలాన్ని తీసుకొని ఈ ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలలో ఇందగా గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడిన అడిషనల్ జాయింట్ కలెక్టర్ గారితో మాట్లాడిన ఎన్ని గ్రామాలు ఇప్పటి వరకు మీరే ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీము గతంలో ధర్నీలో లాగా కాకుండా చెప్పులు అరిగిందాకా ప్రజలు కలెక్టరేట్ చుట్టూ తిరగకుండా ప్రభుత్వ యంత్రాంగమే రెవెన్యూ యంత్రాంగమే ప్రజల వద్దకు రెవెన్యూ గ్రామానికి వెళ్లి వారి సమస్యల్ని పరిష్కరించాలని ఆదేశించి ఆదేశించిన దాంట్లో భాగంగానే ఈ లింగంపేట మండలంలో ఇరవై మూడు రెవెన్యూ గ్రామాలుంటే నిన్నటి వరకు ఇరవై గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్ గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవడం జరిగింది దీంట్లో భాగంగా కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు అన్ని విధాలా ఆలోచించి అది సాదా కావచ్చు గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు ప్రభుత్వ భూములు ఫారెస్ట్ భూములు బౌండరీ విషయాలు కావచ్చు పట్టా భూముల్లో పేరు తప్పు పడి ఉండొచ్చు పట్టా భూముల్లో పది ఎకరాలుంటే ఎకరమే పడి తప్పు పడి ఉండొచ్చు పేరులలో ఇంటి పేరు బదులు ఇంకొక పేరు కొడుకు పేరు బదులు ఇంకొక పేరు ఇబ్బందులు పడి గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం ఏ కారణం చేత ప్రభుత్వ అభివృద్ధి కోసం ఒక పది ఎకరాల సర్వే నెంబర్ లో ఒక పది కుంటల భూమిని సేకరిస్తే మిగిలిన తొమ్మిది గుంటల ముప్పై తొమ్మిది ఎకరాల ముప్పై కుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమైన అని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి వీటన్నిటిని పరిష్కరించే మందు వీటన్నిటిని పరిష్కరించే విధంగా ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టంలో కొన్ని గారి స్థాయిలో కొన్ని స్థాయిలో కొన్ని కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని అదే రకరంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది ఎంఆర్ఓ గారి ఉద్దేశపూర్వంగా ఏమైనా తప్పదు ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకు సమస్యలు న్యాయమైన సమస్యలన్నిటిని పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది ఈ అన్ని సమస్యలు దృష్టిలో పెట్టుకొని పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి గారు ప్రజలతో సజెషన్స్ ప్రజలతో సందేశం తీసుకొని రెవెన్యూ సిబ్బందితో మీటింగ్ పెట్టుకొని చాలా ఒక సంవత్సరం చర్చించి ఈ భూమి సమస్యలు ఎలా రిజాల్వ్ చేయొచ్చు అన్ని ఉద్దేశంతో ఈ కొంత భూభారతి యాక్ట్ తీసుకురావడం జరిగింది ఈ భూభారతి యాక్ట్ చాలా మంచి చేయటం చాలా సర సరళ సరళీకరణ చేయడం జరిగింది ముఖ్య అంశాలు ఈ విధంగా ఉన్నాయి సెక్షన్ ఫోర్ ప్రకారం ఇప్పుడు ఆడియో